మీ తాతయ్య నోటి వెంట ఆ అమ్మవారే ప్రసాదం చేయించమని పలికించింది అని అవని అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో అక్షయ ప్రసాదం చేయలేవదు, అత్తయ్య అందుకు ఒప్పుకోదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మవారి కృప ఉంటే అక్షయ ప్రసాదం తయారు చేస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి ప్రసాదరావుతో కలిసి రూమ్లోకి వెళ్తుంది. ఇంతకుముందు నేను ఏం చెప్పినా కూడా వేదంగా భావించేవాళ్ళు, ఇప్పుడు మీరు నన్ను ఎదురుకిస్తున్నారు, పిల్లల ముందు నా పరువు ఏమైపోవాలి అని చెప్పి వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. గతంలో నువ్వు ఏం చేసినా కూడా అర్థం ఉండేది, ఇప్పుడు అర్థం పర్థం లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. మార్పు నీలో వచ్చిందా లేకపోతే నాలో వచ్చిందా వేదా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవని అక్షయ్పై నాకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి, అలాంటప్పుడు అక్షయ్ ప్రసాదం చేస్తుందని మీరు ఎలా మాటిచ్చారు అని చెప్పి వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. రేపు అక్షయ ప్రసాదం తయారు చేసిందే అనుకో, నీకు ఉన్న అనుమానాలన్నీ పోగొట్టుకుంటావా వేదా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. గతంలో అక్షయ ప్రసాదం చేసిందని ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ రేపు ప్రసాదం చేస్తే నువ్వు నమ్ముతావు కదా వేదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ్కు ఎలాంటి మహిమలు లేకపోతే పామును ఎలా పట్టగలుగుతుంది, పూజ గదిలోకి ఎలా వెళ్ళగలుగుతుంది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ది నీలాంటి జాతకం, అక్షయ్ కారణ జన్మురాలు, నువ్వు నీకు ఉన్న అనుమానాలన్నీ పక్కన పెట్టి అక్షయ్ను నమ్ము వేదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. సరే అండి, రేపు పల్లెటూరి ప్రజల ముందు అక్షయ ప్రసాదం చేస్తే నాకు ఉన్న అనుమానాలన్నీ పక్కన పెట్టి అక్షయ్ను నమ్ముతాను, నా మనవరాలుగా దగ్గరకు తీసుకుంటాను అని వేదవతి ప్రసాదరావుకు చెప్తూ ఉంటుంది. ఇదంతా నిహారిక కృష్ణబాబులు చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఇక నిహారిక కృష్ణబాబు పక్కకు వెళ్ళి, రేపు అక్షయ్ ప్రసాదం చేసిందే అనుకో, అత్తయ్య మళ్ళీ అక్షయ్ను దగ్గరకు తీస్తుంది, మనల్ని పక్కకు నెట్టేస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అందుకే ఏదో ఒక సొల్యూషన్ చూడాలి అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. కానీ ఆ అవని శ్రీకర్లు మనపై నిఘా పెట్టుంచుతారు, మనం ఏం చేయగలం అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఆ అక్షయ బలంగా నమ్మేదానిపైనే ఆ అక్షయ నమ్మకాన్ని దెబ్బ కొట్టాలి, రేపు అక్షయ్ ఎట్టి పరిస్థితిలో ప్రసాదం చేయకూడదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అక్షయ్ బాగా నమ్మేదా అంటే ఏంటి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే నిహారిక కాసేపు ఆలోచించి ఐడియా వచ్చింది అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఏంటి ఐడియా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే పద వెళ్దాం అని చెప్పి నిహారిక కృష్ణబాబుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. మామయ్య పెద్దిరాజు అన్నయ్య వాళ్ళను చూస్తుంటే మంచితనం ఇంకా బ్రతుకుందని అనిపిస్తుంది బావా. మామయ్య సడన్గా వచ్చి అక్షయ ప్రసాదం చేస్తుందని అత్తయ్యను ఒప్పించడం ఏంటి అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అవును అవని, రేపు పల్లెటూరులో అక్షయ్ ప్రసాదం చేస్తే అమ్మ తప్పకుండా అక్షయ్ను దగ్గరకు తీస్తుంది. అక్షయ్పై అమ్మకు ఉన్న అనుమానాలన్నీ తొలగిపోతాయి, అక్షయ్ను గౌరవిస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కానీ అక్షయ్ ప్రసాదం చేయగలుగుతుందా లేదానని భయంగా ఉంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. గతంలో అక్షయ్ పల్లెటూరులో ప్రసాదం చేసిందని నువ్వు నమ్ముతున్నావు, నువ్వు చూసావు, అలాంటప్పుడు ఇప్పుడు ఎందుకు అక్షయ్ ప్రసాదం చేయలేదు అనుకుంటున్నావు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ నిహారిక కృష్ణబాబులు ఇద్దరు కలిసి ఏం చేస్తారోనని భయంగా ఉంది బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అక్షయ్కు మహిమలున్నాయి, అక్షయ్ తన మహిమలతో తనను ఇబ్బంది పెట్టాలనుకున్న ఎవరినైనా సరే పారదోలి మంచిని గెలిపిస్తుంది, చూస్తూ ఉండు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అదే జరగాలని కోరుకుంటున్నాను బావా. రేపు పల్లెటూరులో అక్షయ్ ప్రసాదం చేసి ఎక్కడైతే అవమానాల పాలైందో అక్కడే అవమానాన్ని జయించి గౌరవాన్ని సంపాదించాలని కోరుకుంటున్నాను అని అవని చెప్తూ ఉంటే అదే జరుగుతుంది, చూస్తూ ఉండు అవని అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబుని ఒక దగ్గరకు తీసుకెళ్తుంది. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చావు, అక్షయను చంపే ప్లాన్ చెప్తానని అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. ఇది నరసయ్య ఇల్లు అని నిహారిక చెప్తూ ఉంటుంది. నరసయ్య ఆయనెవరు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. పాములు పట్టే అతను, పాములను ఆటాడించే అతను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అతనితో మనకు పనేంటి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు నిహారిక కృష్ణబాబుని తీసుకుని లోపలికి వెళ్తుంది. లోపల ఎవరైనా ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటే నర్సయ్య బయటికి వస్తాడు. ఏం కావాలి అని చెప్పి నర్సయ్య అడుగుతూ ఉంటాడు. అప్పుడు నిహారిక, మా ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పాములను ఆట బొమ్మల్లా ఆడుకుంటూ ఉంటుంది, ఆ అమ్మాయిని పాము కట్టుతో చంపేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎప్పుడు చంపాలి అని పాముల నరసయ్య నిహారికను అడుగుతూ ఉంటాడు. రేపు ఆ అమ్మాయి ప్రసాదం చేయబోతుంది, ప్రసాదం చేయడం కంటే ముందే ఆ అమ్మాయిను చంపేయాలి. ఆ అమ్మాయి ప్రసాదం చేస్తే మా అత్తయ్యకు ఆ పిల్లపై ప్రేమ పెరుగుతుంది, ఆ ప్రేమ పెరగకూడదు, అందుకే ప్రసాదం చేయడం కంటే ముందే ఆ అక్షయ చనిపోవాలి అని నిహారిక పాముల నరసయ్యకు చెప్తూ ఉంటుంది. ఆ పిల్ల ఫోటో ఉందా అని నరసయ్య అడుగుతూ ఉంటాడు. అక్షయ్ ఫోటోని నిహారిక కృష్ణబాబు పాముల నరసయ్యకు చూపిస్తూ ఉంటారు. పాముని ఎప్పుడు వదలాలి అని నరసయ్య అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా ప్రసాదం చేయడానికంటే ముందే అని నిహారిక చెప్తూ ఉంటుంది. పాముని తీసుకొని నువ్వు ఎప్పుడొస్తావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నేను రావాల్సిన అవసరం లేదు, పాముని ఇక్కడి నుంచి వదిలితే సరిపోతుంది అని చెప్పి నరసయ్య చెప్తూ ఉంటాడు. అదెలా, పాము ఇక్కడి నుంచి వదిలితే ఆ పిల్లనే ఎలా కాటేస్తుంది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని నరసయ్య ఒక తాయెత్తు తీసుకెళ్లి పాముకి వాసన చూపిస్తూ ఉంటాడు. తరువాత మంత్రం వేస్తాడు. ఆ తాయెత్తు తీసుకొని నిహారిక కృష్ణబాబు దగ్గరకు వచ్చి ఆ పిల్ల బట్టలకు కానీ ఆ పిల్ల ఒంటికి కానీ కట్టండి, అప్పుడు పాము దానంతట అదే వచ్చి ఆ పిల్లను కాట వేస్తుంది. పాముల నర్సయ్య మంత్రం వేశాడంటే తప్పకుండా ఆ పాము చేతుల్లో ఆ అమ్మాయి బలైపోయినట్టే, ఆ పాముకి వాసన చూయించిన తాయెత్తు ఇది అని చెప్పి పాముల నరసయ్య చెప్తూ ఉంటాడు. మీరు సూపర్ అండి, తాయెత్తుకి మంత్రం వేసి ఆ పిల్లకు కడితే సరిపోతుందా, ఆ పిల్లను కాటు వేయటానికి పాము దానంతట అదే వస్తుందా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే నేను చెప్పినట్టుగా చేయండి అని పాముల నరసయ్య చెప్పడంతో సరే అండి అని నిహారిక కృష్ణబాబు తాయెత్తు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక మరోవైపు అక్షయ బుక్ చదువుతూ ఉంటుంది. అప్పుడు అవని శ్రీకర్ అక్షయ్ దగ్గరకు వస్తారు. అక్షయ, రేపు నువ్వు ప్రసాదం చేయబోతున్నావు కదా తల్లి, అందుకే నీకు కొత్త బట్టలు తీసుకొచ్చాము, తీసుకో అని చెప్పి అవని అక్షయ్కు ఇస్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, రేపు పల్లెటూరులో నువ్వు ప్రసాదం తయారు చేయాలి. నువ్వు ప్రసాదం తయారు చేస్తే గతంలో కూడా నువ్వే ప్రసాదం తయారు చేసావని నానమ్మకు నమ్మకం కలుగుతుంది. అలాగే నీకు నానమ్మ గౌరవం ఇస్తుంది, మన బ్రతుకులు మారిపోతాయి తల్లి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అమ్మవారి మహిమతో నువ్వు తప్పకుండా దేన్నైనా సాధిస్తావని నాకు తెలుసు తల్లి అని శ్రీకర్ అక్షయ్కు చెప్తూ ఉంటాడు.
అమ్మ అక్షయ, కాసేపు చదువుకొని పడుకో, గుడ్ నైట్ అని అవని చెప్తూ ఉంటుంది. గుడ్ నైట్ తల్లి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. పాములు నరసయ్య చెప్పినంత ఈజీగా అక్షయ బట్టలకు మనం తాయిత్తు ఎలా కడతాం బంగారం అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కాసేపట్లో అది నిద్రలోకి జారుకుంటుంది. అది నిద్రపోయే సమయంలో అమ్మా నాన్న ఇచ్చిన కొత్త బట్టలు దాని పాలిట మృత్యు శాపంగా మారబోతున్నాయి. ఆ బట్టలకు ఈ తాయిత్తు కట్టేద్దాం అని చెప్పి నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కాసేపు చదువుకొని నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇక నిహారిక కృష్ణబాబు మెల్లగా రూమ్లోకి వెళ్ళి అవని శ్రీకర్ ఇచ్చిన బట్టలకు తాయెత్తు కట్టి బయటకు వచ్చేస్తారు. పాములు నర్సయ్య పంపే పాము వచ్చి అక్షయను కాటు వేయటం ఖాయం. అక్షయ ప్రసాదం చేయలేదు, ఏకంగా పైలోకానికే పోతుంది అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక పల్లెటూరులో డాక్టర్ దిలీప్ అతని వైఫ్ చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ మాటలే కదా నాలో ఇంత మార్పుకి కారణమయ్యాయి. ఆ నిజం తెలిసినప్పటి నుంచే కదా నేను ఇలా మారిపోయింది. అసలు నా వారసురాలు కాదు అని తెలిసినప్పటి నుంచి అక్షయ్ను నేను ఎలా దగ్గరకు తీయగలను, ఎలా ముద్దు చేయగలను అని చెప్పి వేదవతి అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది. గతంలో అవని కోసం ఎంతో పోరాడాను, అవనికి మంచి చేయాలని ఎంతగానో కష్టపడ్డాను. అలాంటిది ఇప్పుడు అవని నా కొడుకుని మోసం చేస్తుందని తెలిసి కూడా అవని వైపు ఎలా ఉంటాను, అవనికి ఎలా సపోర్ట్ చేస్తాను? నా మనసులో ఉన్న బాధ అంతా కూడా ఎవరికీ చెప్పుకోలేక నా భర్తకు చెప్పాను. కానీ నా భర్త నా బాధను అర్థం చేసుకోకుండా అవనికి అక్షయ్కే సపోర్ట్ చేస్తున్నాడు. రేపు పల్లెటూరి ప్రజల కోసం అక్షయ్తో ప్రసాదం చేపిద్దాము అనుకుంటున్నాను. ప్రసాదం చేస్తే గనక అక్షయ అవని ఎలాంటి తప్పు చేయలేదని నేను నమ్ముతాను. మళ్ళీ నా ఆలోచనను పునరావృతం చేస్తాను. అక్షయ ప్రసాదం చేయలేకపోతే మళ్ళీ తిరిగి నేనే అమ్మవారి ప్రసాదాన్ని తయారు చేసి పల్లెటూరి ప్రజలకు ఇస్తాను. నా కడుపులో ఉన్న బాధ భయం అంతా కూడా నీపైనే వేస్తున్నాను తల్లి. ఎలాగైనా సరే నువ్వే బాధ్యత తీసుకొని అక్షయ నా వారసురాలా కాదా అన్నది నిరూపించాలి అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పాముల నరసయ్య పామును తీసుకొని బయటికి వస్తాడు. అక్షయ అనే పాపను కాటు వేసి నా పేరు నిన్న నిలబెట్టు అని చెప్పి చెప్పడంతో పాము బుట్టలో నుంచి బయటికి వచ్చి మెల్లగా వెళ్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి ఇంట్లో అమ్మవారి ప్రసాదం తయారు చేయడం కోసం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తారు. పూజారి గారు ఏమైనా కావాలా అని చెప్పి అవని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏమి వద్దు బాబు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఏదైనా కావాలంటే చెప్పండి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య మామయ్య అందరూ రండి, పూజకు అన్నీ సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి అవని అందరినీ పిలుస్తూ ఉంటుంది. పూజారి గారు రెండు వర్గాల మధ్య పోరు జరుగుతుంది, మీరు ఎలాంటి కంగారు పడకుండా పూజను ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిపించండి అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. రాజంకుల్, నిహారిక వాళ్ళు కనిపించట్లేదేంటి అని చింటూ పెద్దరాజును అడుగుతూ ఉంటాడు. ఈ పూజ ఎలా ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. నిహారిక, కృష్ణబాబు ఏదో ఒకటి చేసి ఈ పూజను ఆపండ్రా, అక్షయ్ ప్రసాదం చేస్తే అక్షయను అమ్మ నెత్తిన పెట్టుకుంటుందిరా అని వసంత నిహారిక కృష్ణబాబులకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.